అందరికీ నమస్కారం. మీ అందరికీ కూడా తెలుసు, గత 10 సంవత్సరాలుగా శాసనసభ్యుడిగా అభివృద్ధి ధ్యేయంగా శేరిలింగంపల్లి కాన్స్టిట్యున్సీని 9,000 కోట్ల రూపాయలతో అభివృద్ధి చేసుకున్నాం. మీ అందరికీ కూడా తెలుసు. ప్రభుత్వాలు మారినాయి, అభివృద్ధి కుంటుపడకూడదు అనే ఉద్దేశంతో మా మిత్రుడు శ్రేయోభిలాషి, గతంలో మా సహచర శాసనసభ్యుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావటం, మిత్రుడిగా గౌరవంగా నీ కాన్స్టిట్యున్సీని అభివృద్ధి చేసుకో, దేశంలోనూ ఒక పెద్ద కాన్స్టిట్యున్సీ, 7.5 లక్షల ఓటర్లు ఉన్నారు, ఇంకా పాపులేషన్ కూడా ఉన్నది, 29 రాష్ట్రాల ప్రజానికం కూడా మీ ప్రాంతంలో ఉంటారు. నీకు ఎటువంటి అభివృద్ధి ఇబ్బందులు లేకుండా అవుట్ ఆఫ్ the way అభివృద్ధికి సహకరించే బాధ్యత నాది అని చెప్పి ముఖ్యమంత్రి గారి హామీ మేరకు ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరటం జరిగింది. 10 సంవత్సరాల్లో మేము అప్పుడు కూడా ఎవరిని కూడా నువ్వు ఏ పార్టీ అని చెప్పి అడగకుండా అభివృద్ధి చేశాం. ఇంకా చేయాల్సిన అవసరం ఎంతైనా కూడా ఉన్నది. గ్రేటర్ హైదరాబాద్లో 180 చెరువులు ఉంటే ఒక్క శేర్లింగంపల్లి కాన్స్టిట్యున్సీలోనే 64 చెరువులు. చెరువుల అభివృద్ధి, పార్కుల అభివృద్ధి, మంచినీటి మెరుగుదల, కరెంటు డిస్టర్బెన్సెస్, వీటన్నిటి మీద కూడా డిస్కస్ చేయడం జరిగింది. మొట్టమొదట ఒక 6 నెలలు 7 నెలలుగా పనులు ఎలక్షన్ కోడ్ మూలంగా ఎటువంటి పనులు జరగని పరిస్థితి మీ అందరికీ కూడా తెలుసు. ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి గారితో చర్చించి మొట్టమొదటి విడతగా కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్కి ఒక 50 కోట్ల రూపాయలు నిధులు కూడా ఇవ్వమని చెప్పి, అభివృద్ధి నిధులు కూడా ఇవ్వమని చెప్పి కోరటం జరిగింది. 50 కోట్లే కాదు, ఫ్లైఓవర్స్, డబుల్ డెక్కర్ ఫ్లైఓవర్స్ కూడా పగడబందీగా ట్రాఫిక్ని దృష్టిలో పెట్టుకుని ప్లాన్ చేద్దాం, కలిసి పని చేసుకుందామని చెప్పి మిత్రుడిగా శ్రేయోభిలాషిగా అడగటం, ఆయన మాటకి అనుగుణంగా మేము ఈరోజు మా మిత్రులు, శ్రేయోభిలాషులు, నలుగురు కార్పొరేటర్లు, మా సీనియర్ నాయకులు చాలామంది.